హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra two episode one zero two. ఇప్పటి వరకు మీ జీవితంలో ఏదైనా పొందే ఏదైనా పందెం వేసుకున్నారా? ఎవరు గెలిచారు? మీరా, ప్రత్యర్థియా? కొన్నిసార్లు మీరు, ఒక్కసారి మీ ఎదుటివారు. ఎందుకు ఎప్పుడు మీరే గెలవలేదు అంటే గెలుస్తాననే గెలుస్తాననే తలంపు మిమ్మల్ని గెలిపించింది. గెలుస్తానో లేదో అనే ఆలోచన మిమ్మల్ని ఓడించింది. ఇలా జరిగినప్పుడు మీకేమనిపిస్తుంది? గెలుపోటములు మన చేతిలో లేవనిపిస్తుంది. ఇప్పుడు మన సబ్జెక్ట్లో ఒకటే ఫాలో అవ్వండి. నేను విజయం సాధించడానికి ఇక్కడ జన్మ తీసుకున్నాను, సరిపోయింది. ఇక మీ జీవితంలో ఓటమి అనేదే ఎరుగురు. ఇక ఇదే అఫర్మేషన్ని డబ్బుకి జోడించండి. డబ్బు విషయంలో కూడా మీరు జీవితంలో ఎలాంటి వ్యాపారాన్ని పెట్టినా విజయాన్ని చవిస్తారు. ఈ క్రమంలో మీరు ఎదుటివారిని ఎప్పుడు మీకు పోటీగా భావించకండి. మీకు మీరే చేసే వ్యాపారాల్లో ఏమి కావాలి మాత్రమే చెప్పండి. ఎలా కావాలనేది మీరు డిసైడ్ చేయకండి. మీకేం కావాలో, ఎలా కావాలో మీకంటే బాగా విశ్వం డిజైన్ చేస్తుంది. మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ రెట్లు విశ్వం మీకు ఇవ్వడం జరుగుతుంది. తల్లిదండ్రుల కేవలం జన్మ మాత్రమే ఇస్తారు. విశ్వం మీకన్నీ సమకూరుస్తుంది. మీ ఆలోచన విధానం బట్టి మీరు పొందడం జరుగుతుంది. మీరు డబ్బు, విశ్వం ఇవ్వ తప్ప వేరే ఆలోచనలు మీ దగ్గరికి రానివ్వకండి. విజయం మీదే. Thank you universe. ఒక వ్యాపారం పెట్టాలి నీకు ఒక ఆలోచన వచ్చినప్పుడు ఎవరిని అడగకుండా పదే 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 వ్యాపారం పెట్టినట్టు ఊహించుకోండి. ఎలాగైనా డబ్బులు వస్తాయి, అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఎందుకంటే మీరు ఒక గేమ్లో కావచ్చు, నీకు గెలుస్తాననే కాన్ఫిడెంట్ అయితే ఉండాలి. నేనే గెలుస్తాను, నేనే గెలుస్తానని ఎప్పుడైతే నీకు అనిపిస్తుందో అప్పుడు నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. అనుమానాలతో నువ్వు ఎప్పటికి పెట్టుకోకు. నేను గెలుస్తానో లేదో అని భయంతో ఎప్పుడైతే పెట్టుకుంటారో అప్పుడు ఎప్పటికీ గెలవలేవు. ఒక వ్యాపారం స్టార్ట్ చేసిన తర్వాత అది మంచే జరుగుతుంది, నేను హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ లాభంలో ఉన్నాను అని మీరు కోరుకోవాలి, అలా ఊహించుకోవాలి. అప్పుడే అవన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే నువ్వు నెగటివిటీని తీసుకుంటావో, ఎప్పుడైతే కాదు, నా వల్ల కాదు, ఫెయిల్ అవుతాను, ఇలాంటి పదాలను, ఇలాంటి ఆలోచనని మైండ్కి వస్తే మాత్రం ఎప్పటికీ సక్సెస్ అవ్వలే అవ్వలేదు కావు కూడా. అర్థమైందా? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.